హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చూపిస్తానండి. అది కూడాను ఒక 60 days money saving idea అండి. ఒక 60 రోజులు ఇలా నేను చూపించే పద్ధతిలో కనుక డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, 24,000 రూపాయల నుంచి 1,44,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది ఎలాగో అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డబ్బులు మనము అంటే ఒక 60 రోజుల పాటు, అంటే 60 రోజులు అంటే మనకి 2 నెలలు అండి. 2 నెలల లోపైనా దాచుకోవచ్చు. లేదు అనుకుంటే మన దగ్గర ఉన్నప్పుడు ఉన్నట్లుగా ఒక 60 రోజుల పాటైనా సేవ్ చేసుకోవచ్చు అండి. ఈ 60 రోజులని కూడాను ఒక 20 రోజులు ఒక పద్ధతిలో దాచుకోవాలి, ఇంకొక 20 రోజులు ఇంకొక పద్ధతిలో దాచుకోవాలి, ఇంకొక 20 రోజులు ఇంకొక పద్ధతిలో దాచుకోవాలి. అంటే మనము ఫస్ట్ రోజు నుంచి 20 రోజుల వాటికి ఒక పద్ధతిలో దాచుకోవాలి, 21వ రోజు నుంచి 40వ రోజు వరకు ఒక పద్ధతిలో దాచుకోవాలి, 41వ రోజు నుంచి 60వ రోజు వరకు ఒక పద్ధతిలో రాసుకోవాలి. ఇలా ఒక బుక్లో అయితే రాసుకొని మీరు కూడా ఇలానే డబ్బులు కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, నేను చూపించే పద్ధతిలో కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 60 రోజులకైతే 24,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. 24,000 రూపాయల నుంచి 1,44,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను ఇప్పుడు ఈ వీడియోలో. అంటే ఒకటో రోజు నుంచి 20వ రోజు వరకు ఒక పద్ధతిలో దాచుకోవాలండి. 21వ రోజు నుంచి 40వ రోజు వరకు ఇంకొక పద్ధతిలో దాచుకోవాలి. 41వ రోజు నుంచి 60వ రోజు వరకు ఇంకొక పద్ధతిలో దాచుకోవాలి. అంటే ఒక 20 20 రోజుల్లాగా డివైడ్ చేసుకోవాలి. ఇంకప్పుడు ఫస్ట్ రోజు నుంచి 20వ రోజు వరకు రోజుకి 200 రూపాయల చొప్పున 20 రోజులు కూడా సేవ్ చేసుకోవాలండి. అండ్ అలానే 21వ రోజు నుంచి 40వ రోజు వరకు రోజుకి 400 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలండి. అంటే మనం ఇప్పుడు ఫస్ట్ రోజు ఒక 200 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి, రెండో రోజు 200 రూపాయలు, మూడో రోజు 200 రూపాయలు, నాలుగో రోజు 200 రూపాయలు, అలా రోజుకి ఒక 200 రూపాయల చొప్పున ఒక 20 రోజుల పాటు సేవ్ చేసుకోవాలండి. అంటే ఇది 60 days money saving idea అని చెప్పాను కదండి. ఇప్పుడు మనకి నెలకి 30 రోజులు 31 రోజులు అలా ఉంటూ ఉంటాయి కదండి. అప్పుడు 2 నెలలకు కలిపి 60 రోజులు లేదా 61 రోజులు అలా ఉంటూ ఉంటాయి కదా. మీ దగ్గర రోజు డబ్బులు ఉంటాయి అనుకుంటే చక్కగా 2 months లోపు అయితే సేవ్ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీ దగ్గర ఉన్నప్పుడు ఉన్నట్లుగా ఇలా సేవ్ చేసుకోవచ్చు అండి. ఎప్పుడైనా కానీ ఒక 60 రోజులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఫస్ట్ 20 రోజులు మనము ఒక 200 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలని చెప్పాను కదా. తర్వాత 20 రోజులు అంటే 21వ రోజు నుంచి 40వ రోజు వరకు మనం రోజుకి ఒక 400 రూపాయల చొప్పున ఈ 20 రోజులు కూడా సేవ్ చేసుకోవాలండి. అంటే మనం ఫస్ట్ రోజు నుంచి 20వ రోజు వరకు రోజుకి 200 రూపాయల చొప్పున ఆ 20 రోజులు సేవ్ చేసుకుంటాము. అండ్ అలానే మనం 21వ రోజు నుంచి 40వ రోజు వరకు రోజుకి 400 రూపాయల చొప్పున 20 రోజులు కూడా సేవ్ చేసుకుంటామండి. అంటే మనము చేసే ఖర్చుల్లోనే, అంటే రోజు చేసే ఖర్చుల్లోనే కొంచెం కొంచెం ఖర్చులు తగ్గించుకుంటే ఇంత అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఇలా రోజు సేవ్ చేసుకోలేకపోయినా కానీ నెలల వారీగా అయినా కానీ సేవ్ చేసుకోవచ్చు. అంటే ఒక 60 రోజులు అని చెప్పాను కదా, ఈ 60 రోజుల్ని ప్రతి నెలలో కూడాను ఒక 20 20 రోజులు కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, 3 మంత్స్లో అయితే ఈ 60 రోజులు అనేటివి కంప్లీట్ అవుతూ ఉంటాయి కదండి.
అంటే ఫస్ట్ ఒక నెలలో మనం 200, అదే ఒక నెలలో ఒక 20 రోజులు ఒక 200 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి ఒక అమౌంట్. అండ్ ఇంకొక నెలలో ఇంకొక 20 రోజులు మనం రోజుకి 400 రూపాయల చొప్పున ఆ 20 రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి ఇంకొక అమౌంట్. అండ్ అలానే మనం రోజుకి 600 రూపాయల చొప్పున ఇంకొక నెలలో సేవ్ చేసుకున్నాం అనుకోండి అప్పుడు ఒక అమౌంట్. అలా అయితే 3 నెలలు అయితే కంప్లీట్ అయిపోతాయి కదా. లేదు ఇలా 3 మంత్స్ లోపు సేవ్ చేసుకోలేము, లేదా 2 మంత్స్ లోపే మేము సేవ్ చేసుకోలేము అనుకున్నా కానీ మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఉన్నట్లుగా అయినా కానీ సేవ్ చేసుకోవచ్చండి. 1 ఇయర్లో మనకి 365 డేస్ ఉంటాయి కదండి. ఈ 365 డేస్ ఏం దాచుకోవాల్సిన అవసరం లేదు. ఒక 60 రోజులు కనుక దాచుకుంటే ఇలా నేను చూపించే పద్ధతిలో 24,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే ఫస్ట్ 20 రోజులు మనము 200 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము, తర్వాత 20 రోజులు 400 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము, తర్వాత 20 రోజులు 600 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాం. అంటే ఫస్ట్ రోజు నుంచి 20 రోజు వరకు రోజుకి 200 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే 4,000 రూపాయలు అయితే అవుతాయండి. తర్వాత 21వ రోజు నుంచి 40వ రోజు వరకు రోజుకి 400 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే 8,000 రూపాయలు అయితే అవుతాయండి. తర్వాత 41వ రోజు నుంచి 60వ రోజు వరకు రోజుకు 600 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటే 12,000 రూపాయలు అయితే అవుతాయండి. చక్కగా ఇలా డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు. అంటే మన దగ్గర ఉన్నప్పుడు ఉన్నట్లుగైనా సేవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే 2 మంత్స్లో కానీ 3 మంత్స్లో కానీ 4 మంత్స్లో కానీ అలా సేవ్ చేసుకోవచ్చు అండి. ఎలా అయినా కానీ ఒక 60 డేస్ కనుక సేవ్ చేసుకుంటే అంటే 1 ఇయర్లో ఒక సంవత్సరం మొత్తం మీద ఒక 60 రోజులైనా సేవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే 2 మంత్స్కైనా సేవ్ చేసుకోవచ్చు, మన ఇష్టము. అంటే కొంతమందికి 20,000 రూపాయల శాలరీ అలా వచ్చే వాళ్ళకి కష్టం కదండి 2 మంత్స్ లోపే సేవ్ చేసుకోవాలనుకుంటే. 20,000 రూపాయల లోపు శాలరీ వచ్చే వాళ్ళకి ఈ money saving idea కొంచెం కష్టం కాబట్టి రోజు దాచుకోలేం కాబట్టి మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఉన్నట్లుగా సేవ్ చేసుకోవాలండి. అది కూడా ఇలా 200 రూపాయల చొప్పునేమో ఒక 20 రోజులు సేవ్ చేసుకోవాలి, ఒక 400 రూపాయల చొప్పునేమో ఒక 20 రోజులు సేవ్ చేసుకోవాలి, ఇంకొక 600 రూపాయల చొప్పునేమో ఒక 20 రోజులు సేవ్ చేసుకోవాలంటే మన దగ్గర ఉన్నప్పుడు అంటే మన దగ్గర ఏ రోజు అయితే డబ్బులు ఉంటాయో ఆ రోజు సేవ్ చేసుకోవచ్చు, లేని రోజు అయితే సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఒక 60 రోజుల పాటు సేవ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చక్కగా ఒక 60 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, రోజుకి 200 రూపాయల చొప్పున ఒక 20 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 4,000 రూపాయలు కదా. రోజుకి 400 రూపాయల చొప్పున ఇంకొక 20 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 8,000 రూపాయలు కదా. రోజుకి ఒక 600 రూపాయల చొప్పున ఒక 20 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 12,000 రూపాయలు కదా. ఇంక మొత్తం కలిపి 60 రోజులండి. 60 రోజులకి మనము 24,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలానే మనం ఒక 120 డేస్ సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఒక 60 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ఇంకొక 60 రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. ఇలా 120 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి ఒక 48,000 రూపాయలు అనేటివి సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే ఒక 60 రోజులు కూడాను మనము ఇదే పద్ధతిలో సేవ్ చేసుకోవాలి, ఇంకొక 60 రోజులు కూడాను ఇదే పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. అంటే 1 ఇయర్కి మొత్తానికి మనకి 365 డేస్ ఉంటాయి కదండి. 365 డేస్లో ఒక 60 రోజుల పాటే సేవ్ చేసుకున్నారనుకోండి ఈ పద్ధతిలో 24,000 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఒక 120 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 48,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే 120 రోజులు అంటే ఒక 60 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ఇంకొక 60 రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. అప్పుడు మొత్తం కలిపి 48,000 రూపాయలు అయితే అవుతాయండి. అంటే ఒక 1 ఇయర్లో ఒక 120 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 48,000 రూపాయలు అయితే అవుతాయండి. అదే మనం ఒక 180 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఒక 60 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ఇంకొక 60 రోజులు ఇలా సేవ్ చేసుకోవాలి, అండ్ ఇంకొక 60 రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలంటే మొత్తం కలిపి 180 రోజులు కదండి. ఈ 180 రోజుల పాటు ఇలానే సేవ్ చేసుకున్నారనుకోండి, 72,000 రూపాయలు అయితే అవుతాయి కదండి. తర్వాత ఒక 240 రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే ఒక 1 ఇయర్లో కానీ లేదంటే 2 ఇయర్స్లో కానీ ఎప్పుడైనా కానీ ఒక 240 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే ఒక 60 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ఇంకొక 60 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, అండ్ ఇంకొక 60 రోజులు ఇంకొక 60, అంటే 4 సార్లుగా దాచుకోవాలి. ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి 96,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి 240 రోజులకి. అండ్ ఇలానే ఒక 300 రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే 300 రోజులు అంటే సంవత్సరానికి మనకి 365 రోజులు ఉంటాయి కదండి. ఒక 1 ఇయర్ పాటు 1 ఇయర్లో 300 రోజులు సేవ్ చేసుకున్నా పర్లేదు, లేదనుకుంటే 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ ఎప్పటికైనా కానీ ఒక 300 రోజులు కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, 1,20,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఒక 300 రోజులు కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, 1,20,000 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు. అంటే ఒక 60 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ఇలా ఒక 5 సార్లుగా సేవ్ చేసుకోవాలి, ఇలా ఒక 5 సార్లుగా 60 రోజులు 60 రోజులు ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి, అప్పుడు 1,20,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలానే మనం ఒక 360 డేస్ సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే మనకు సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి కదండి. ఈ సంవత్సరం మొత్తము సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 360 రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, 1,44,000 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చండి. అంటే మనము ఒక 60 రోజులకి 24,000 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. 24,000 రూపాయలని 6 సార్లుగా సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 360 రోజులు ఒక 6 సార్లుగా, అంటే ఈ 24,000 రూపాయలని ఒక 6 సార్లుగా సేవ్ చేసుకోవాలంటే ఒక 60 రోజులు ఇంకొక 60 రోజులు అలా ఒక 6 సార్లుగా సేవ్ చేసుకుంటే 360 రోజులు అవుతాయి కదండి. ఈ 360 రోజులకి 1,44,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే 1 ఇయర్లో సేవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే 2 ఇయర్స్ కానీ 3 ఇయర్స్ కానీ ఎప్పటికైనా కానీ ఒక 360 రోజులు కనుక సేవ్ చేసుకుంటే ఇప్పుడు నేను రాసి చూపించిన పద్ధతిలో, అది కూడా కేవలం ఒక 60 60 రూపాయలు 60 60 రోజుల చొప్పున సేవ్ చేసుకోవాలండి. ఒక 60 రోజులు ఇలానే, ఇంకొక 60 రోజులు ఇలానే, ఇలా ఒక 6 సార్లుగా సేవ్ చేసుకోవాలి 60 రోజుల పద్ధతిని. ఇలా కనుక సేవ్ చేసుకుంటే 1,44,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళ దగ్గర రోజు డబ్బులేమి ఉండవు కదండి. డబ్బులు ఉన్నప్పుడు ఉన్నట్లుగైనా సేవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఉన్నాయి అనుకోండి రోజుకి 200 రూపాయలు సేవ్ చేసుకోగలము, రోజుకి 400 రూపాయలు సేవ్ చేసుకోగలము.
అండ్ రోజుకు 600 రూపాయల చొప్పున సేవ్ చేసుకోగలము అనుకున్నారనుకోండి, చక్కగా 1 ఇయర్ లోపు కనుక కంప్లీట్ చేసుకుంటే 1,44,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది కూడాను ఒక 20 రోజులేమో మనం 200 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. ఒక 400 రూపాయల చొప్పున ఒక 20 రోజులు సేవ్ చేసుకుంటాము. ఒక 600 రూపాయల చొప్పున ఇంకొక 20 రోజులు సేవ్ చేసుకుంటాం. ఇలా మొత్తం మీద ఒక 60 రోజుల పాటు సేవ్ చేసుకుంటాము. ఈ 60 రోజులనే ఇంకొక 60 రోజులలో పెంచుకుంటూ సేవ్ చేసుకుంటామండి. అంటే ఒక 60 రోజులు అంటే 2 మంత్స్ లెక్క అయితే ఇక్కడ నేను మీకు నెలల లెక్క కూడా రాసి చూపిస్తున్నాను. అంటే 2 మంత్స్ అయితే మనము 24,000 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే 4 మంత్స్ అయితే 48,000 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవచ్చు. అదే 6 మంత్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 72,000 రూపాయల దాకా సేవ్ చేసుకోవచ్చు. అదే మనం 8 మంత్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 92,600 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అదే ఒక 10 నెలల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 1,20,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అదే ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 1,44,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు కదా. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas ఉన్నాయి. అంటే మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకోవాలి, ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనే వీడియోస్ ఉన్నాయి. అండ్ గోల్డ్ స్కీమ్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఎవరికన్నా కావాలి అనుకుంటే చూడండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ అన్ని చూడండి, లైక్ చేయండి. Thanks for watching.